హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, మా నాన్న అయితే ఈరోజు అయితే చెరువుకి అయితే వెళ్ళాడండి. చెరువుకి వెళ్ళి ఎన్ని చేపలు పట్టుకొచ్చాడు ఏందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి చూద్దాం.
పట్టుకొని
చేపలు చూపిద్దాం.
వాళ్ళకి కావాల్సిందే ఆయన.
మాట్లాడు మా నువ్వు.
ఇంకా నీళ్ళు రాలే.
ఏం చేప అది?
వాలక చేప. వాలక చేప, వాలక చేప. మా డ్యాముకు నీళ్ళు వచ్చినాయి. మా డ్యాములో నుంచి నీళ్ళు పోతుంటే రాత్రి ఏటకు పోయినాం. ఏటకు పోయి చూడు వాలక చేప ఎంత పెద్దది పట్టుకొచ్చినాం, పెద్ద చేపలు పట్టుకొచ్చినాం. డ్యాములో నుంచి పోతుంటే ఇసురాలో లేచి ఏట చేసి పట్టుకొచ్చినాం ఫ్రెండ్స్. చూడండి అందరూ బాగా చూడండి, పెద్ద చేపలు చూడు, పెద్ద వాలగా, ఎంత పెద్ద వాలగా చూడు ఫ్రెండ్స్, ఎట్టుందో. చూడండి మా వీడియో బాగా చూడండి.
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇదా? ఇది వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. 4 కేజీలు. ఇది 5 కేజీలు ఉంటుంది. ఇది ఇంకా బతికే ఉంది. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి ఎంత పెద్ద చేప పట్టుకొచ్చిందో చూడు, ఎట్టుందో చూడు, పెద్ద చేప ఎంత జంప్ ఉందో చూడు. ఇది ఎంత తూకం ఉన్నాయో చూడు, పెద్ద చేపలు చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. ఏందో నాకు రాదు సరిగ్గా.
సబ్స్క్రైబ్ చేయండి.
బెల్లు కొట్టి బాగా సబ్స్క్రైబ్ చేసి బాగా చూడండి ఫ్రెండ్స్. చైనీస్ జలాలు, ఈ ముళ్ళ జలాలు, ఈ ముళ్ళ జలాలు చూడండి. కుంటపాములు ఎన్ని రకాలు పట్టుకొచ్చి చూడు. ఈ రకం దొమ్మలు, మగ దొమ్మలు, ఈ జాతి, ఈ కులం.
బాగా చూడు దగ్గరికి.
చేయిలో పెట్టి చూపియాల్సింది.
ఊరికాడ పెట్టి.
ఈ మొగదమ్మలు అంటారు. చూడండి ఎంత బాగుండాయో చిన్నవి. ఈ రేటు పెద్ద రేటు, సున్నికి చిన్న చేప. ఇది వచ్చేసి 230 రూపాయలు, 250 రూపాయలు కానీ అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ ఇక్కడ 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 పోవు ఈ రేట్లు, అక్కడ పోతాయి, విదేశాలు పోతాయి. మంచి విలువైన రేట్ అయిన చేప ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుండయో. ఈ వాలగలు అనుకుండారు, కాదు, వాలగలు కాదు, వాలగలు అయితే కాదు, ఈ మగదమ్మలు దీనిలో పేరు. చూడండి ఎట్లుండయో ఫ్రెండ్స్. చూడండి, అవి పక్కెలు, అవి పక్కెలు, అవి జల్లలు.
జల్లలు పెట్టు, జల్లలు.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పట్టుకొచ్చినానో చూడండి. చూడండి ఎన్ని పట్టుకొచ్చినానో చూడండి, ఎన్ని పట్టుకొచ్చినానో. దొమ్మలు, ఈ మగదమ్మలు అంటారు. ఈ మగదమ్మలు జల్లలు రెండు రకాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, దండిగా పట్టుకొచ్చిన. ఇవాళ నా అదిష్టం, నా పంట పండింది ఇవాళ ఈ సంవత్సరంకి నీళ్ళు ఇచ్చినందుకు. ఇవి అయితే ఇది ఈ రకం జల్లలు, ఈ అన్ని ముళ్ళ జల్లలు. ఈ చూడండి ముళ్ళ జల్లలు ఎట్లున్నాయో చూడండి. బాగా చూడండి, బాగా చూసి సబ్స్క్రైబ్ చేసి బెల్లు కొట్టి బాగా మాకు చేయండి, సాయం చేయండి ఫ్రెండ్స్.
చేప మెత్తటి చేప
అవి వేసింది ఎంత, ఇది ఈ ఒక్క వాళ్ళకు ఇంత చిన్న వాళ్ళకే ఇన్ని వన్నాయి, ఇంత చిన్న వాళ్ళకే వన్నాయి చూడు. దండిగా చేయాలి ఇంత చిన్న వాళ్ళకు, అర్ధ కేజీ వాళ్ళకే వన్నాయి. ఇది అర్ధ కేజీ, అది అర్ధ కేజీ, కేజీ వాళ్ళకే వన్నాయి ఇవన్నీ. ఆ ఇసురలతో పట్టిన ఈ వాళ్ళకు వన్నాయి. దేవుడు అనేవాడు ఇలా నాకు బాగా అమాస ఆదివారం కాబట్టి మంచి రోజు, అమాస ఆదివారం రోజు నాకు ఈ ఆట బాగా జరిగింది ఫ్రెండ్స్. బాగా చూడండి. బాయ్ చెప్పు, బాయ్ అను.
బాయ్ కదలే, ఉండు కొద్దిసేపు ఉండు ఇంకా.
మంచి పుర్రె మంచి.
ఆమె నెల్లూరు రామ, నెల్లూరు రామ వచ్చి ఇక్కడ అన్నారంలో బతుంది.
ఈమె నెల్లూరు రామ ఫ్రెండ్స్ చూడండి. మా వదినే, మా వదిన సొంతం వదిన నెల్లూరు రామ. ఈమె మా భార్య, మా ఆవిడి. ఇక్కడ మా బావ, ఈ బట్ట పుర్రోడు చూడు, పుర్రె చూడు ఎట్టుందో, పైన కాంచి బొచ్చు ఊసిపోయింది, తెల్లగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇటు చూడు, రాత్రి చేప గోకింది ఫ్రెండ్స్ అక్కడ పట్టుకుని బయటకల్లా. చూడండి ఫ్రెండ్స్.
నువ్వు కానీ ఈ పోతని ముందు.
ఉండు, నేను చెప్పొద్దు ఆడ మీటింగు.
కాదు, ముందు ఈ పోతని ఫ్రెండ్స్.
అవి పోతున్నాయి ఫ్రెండ్స్ అంటే మీటింగ్ చెప్పాలి కదా ఆడగాంచి. మళ్ళా దేవుడు
మళ్ళీ చిక్కుడు ఛాన్స్ ఉన్నా.
ఈ పోతని ఫ్రెండ్స్ ముందురా.
ఇంకా తీర్చనం ఫ్రెండ్స్ చూడండి, ఇంకా తీర్చనం అయిపోలే తీసేది, ఇంకా ఇంకా ఒలుస్తూనే ఉన్నాం.
అయిపోలే.
గోరుగాంచి పోయింది ముళ్ళులు ఇంచి ఇంచి జలాలకు. గంగమ్మ తల్లి ఎలా మాకు అన్నం బాగా పెట్టింది. మా మనస్ఫూర్తిగా కడుపు నిండా అమావాస్య ఆదివారం రోజు. అన్నీ జల్లలే, మగదమ్మలు, జల్లలు, కనుగులు, అర్జలు, గాలగలు. ఈ చిన్న వాళ్ళకే బాగున్నాయి బటారికి, ఈ బటారికే బాగున్నాయి చేపలు. తీయాలి తీయాలి, బెరబెర తీయాలా కానేరి ఎండబడిపోయి చెడిపోతాయి. తినేటప్పుడు కమ్మగా తింటారే బెరబెర బెరబెర.
చేసేటప్పుడు కష్టం కదా.
అంతే కదా, మళ్ళా చేర్చినా కదా.
తినేటప్పుడు ఏముంది, చేయి ఆడకుండా తింటారు.
అదే నోటు తీసేది
చందుబొక్కలు.
ఇలా ఎల్లు తీసేది. చిన్నగా నీళ్ళు అనుకో, నీళ్ళండి.
దబటో బంక ఎక్కువ ఉండేసరికి చేపలు రాలేకుండా వలలోంచి.
బంక ఎక్కువైంది, చేపలు రాకుండా నీళ్ళలో ఒక్కని తీసుకోలేక ఎత్తుకొని వచ్చిన, బగ్గీకేసుకొని ఎత్తుకొని వచ్చిన.
నీళ్ళు రండి చేపలు తీసుకుని అన్ని చేపలు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత తీర్చనే కానీ అయిపోకుండా ఉన్నాయి. ఇంకా బాగా వన్నాయి దండిగా. దేవుడు దండిగా ఇచ్చింది గంగమ్మ తల్లి. ఈరోజు మేము 10 మందికి పోతే 10 మందికి బాగా వన్నాయి. బాగానే గంగమ్మ తల్లి ఈరోజు మా డ్యాంలో నిండి మా డ్యాము కిందికి అహోలానికి పోతుంటే నీళ్ళు అహోలానికి కిందికి వెళ్ళిపోతున్నాయి బ్రహ్మంగారి మఠానికి. అక్కడ మేము అడ్డం వేసినాం వలలు కాలువకు, పెద్ద కాలువకు. మా డ్యాంలో గుండ్లబాగు రిజర్వాయర్లు వేసినాం, పన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుండయో, ఎంత బాగుండయో. ఈ జల్ల అంటే బల రుచి. ఇది అంత కమ్మగా ఉంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది లోపల, దీనికి ఉండేది ఒకటే ముళ్ళు, భద్రంగా ఉంటుంది. రొట్టెలేకి కమ్మగా ఉంటుంది, జొన్న రొట్టెలేకి. వాటి కొనుక్కొని తినండి ఫ్రెండ్స్, బాగుంటాయి చేపలు.
సిక్కు లేకుండా కొంచెం.
ఎప్పుడంటే అప్పుడు దొరకవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కాలమే దొరికేది, ఈ నీళ్ళు వచ్చినప్పుడే దొరికేది. ఎందుకంటే అవి ఇక్కడ మా డ్యాములో సంవత్సరం నుంచి ఇక్కడనే ఉండి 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 వాటికి ఏదో కొత్త నీళ్ళు వచ్చి దాంట్లో దిగేటాకల్లా వాటి కులాస మీద ఈ డ్యాములో లేకుండా ఏరే డ్యాముకి వెళ్ళిపోవాలని వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్ అవి అక్కడికి. అక్కడ మఠంలో బ్రహ్మంగారి మఠంలో మళ్ళీ మా డ్యాంలోకి వచ్చాయి ఫ్రెండ్స్. మా డ్యామ్ నుంచి మళ్ళీ ఎల్లుగోడు డ్యాంలోకి పోతాయి ఫ్రెండ్స్. అట్ట తిరుగుతుంటాయి అక్కడికి ఇక్కడికి. తెలుగుగంగ, మా తెలుగుగంగ రిజర్వాయర్ నుంచి ఈ డ్యాంలో నుంచి ఆ డ్యాంలోకి, ఆ డ్యాంలో నుంచి ఈ డ్యాంలోకి తిరుగుతుంటాయి.
నా మాట్లాడు, ఏం సైలెంట్గా ఉందాం.
చెప్తే కాదు రెండు మాటలు వా ముసుకోని ఉంటే. చూడండి ఫ్రెండ్స్, మా వదినకు మాటలు రావంట. చూడండి ఎక్కడన్నా కింద చూస్తుంది, నాకెళ్ళి చూడలే మా వదిన. చూడండి ఫ్రెండ్స్, వలస లేకుంది చేపలు. చేపలు తీసేది రాదు సరిగా. ఏం చేయాలి ఫ్రెండ్స్, నేర్పిస్తుండే ఇప్పుడే, తెలియదని నేర్చుకుంటున్నావా వదినమ్మా?
నేర్చుకుంటున్నానయ్యా.
నేర్చుకుంటున్నావా? ఎప్పుడు నీకు తెలుదా ఇట్లాంటి చేపలు? ఎప్పుడన్నా చూసినావా? చూసినావా చూడలేదా?
లేదంటున్నా.
ఎప్పుడు చూడలేదా?
నెల్లూరులో ఉండి చేపలు చూడలేదా?
నెల్లూరు వాళ్ళకు చేపలు తెలుదా? తెలుసు కాబట్టి కదా తీర్చండి అది చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఇట ఎంత సిక్కు చేసి పెట్టిందో, చుట్టుకుపోయింది. ఇది తీయాలంటే ఎంతో కష్టంగా ఉంది, రాకునుంది నాకు. చూడు, ఆవలి వల్ల ముళ్ళు జల్ల, ఇది ముళ్ళు ఇరగదీయాల, ఇట్ట ఇటు ఇరగదీయాలా, ఇరగదీసి ఇటు పెరకాల ఫ్రెండ్స్. దీన్ని ఇటు పెరుకుతూనే, దుస పెరుకుతూనే వచ్చేది, ఎదురు పెరికితే రాదు ఇది.
ఏంద్రా ఎర్రడా నవ్వుతున్నావా?
ఈ జల్ల అనేది చూడు, అటు పెరికితే కానీ రాదు అది.
బలగడ అయింది. మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకొని అట తడుపుకొని పెరికితే వస్తుంది అది, లేకపోతే రాదు. చూడండి ఫ్రెండ్స్, అటు వస్తుంది. అటు తీయాలా చేపను. ఒక పక్క నుంచి ఒక పక్కకు బాగా నిదానంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఎటాడాలు దిడాలు తీసే రావు ఇవి. చూడు, ఇట్లా వలసాల, ఇట ఇట అనుభవం ఉండాలి ఇవి తీయాలనే కానీ, లేకపోతే ముళ్ళు గుచ్చుతుంది అది, ముళ్ళ జల్ల. జాగ్రత్త తీయాల, పానాలు ఉంటే కనుక. అది ఇది దీని పేరు కనుగ అంటారు ఫ్రెండ్స్. ఇది చూడు ఎంతలా ఉందో. ఇది రాకుండా సిక్కు చేసి పెట్టింది. లోపల అన్నీ చుట్టుకుపోయినాయి ఫ్రెండ్స్. యాడి ఆడ చుట్టుకునే దిక్కుదెల్లా ఇడిపియలేక నైట్ పోయినా రాత్రి అంతా, రాత్రి 1 గంటల వరకు తీసి తీసి ఆసిరికి వచ్చి అట్టనే ఉన్నిచ్చిన. మళ్ళీ పొద్దున్నే సంచులకు ఎత్తుకొని వచ్చిన చేపలు చేపలే. ఇంకేం చేస్తావు, ఒక్కరిని విడిపించుకోలేక ఇంకా ఆ నీళ్ళల్లో చేతకాక ఎత్తుకొచ్చిన ఫ్రెండ్స్. ఇంటికాడ కూర్చొని అందరం తీసుకుంటున్నాం, తీర్చున్నాం ఈ చేపలను, ఈ జల్లలను, ఈ కనుగులు, ఈ అర్జలు, ఈ రకాల చేపలు ఫ్రెండ్స్. ఈ చూడు, ముళ్ళజల్ల ఒక రకము, కనుగు ఒక రకము, మళ్ళా దాంట్లో ఇది అర్జ అని అది ఒక రకము. ఆ అర్జ అనేది బల రుచి ఉంటుంది సార్, అది బల రుచి ఉంటుంది ఫ్రెండ్స్. అది బల కమ్మగా ఉంటుంది అర్జ అనేది. కానీ కొద్దిగా సన్న పీసు ముళ్ళు ఉంటుంది. అది ఎక్కువ జొన్న రొట్టెలు తినాలి దాన్ని, జొన్న రొట్టెలనే తినాలి దాన్ని. జొన్న రొట్టెలు తింటే ఏం కాదు, బాగుంటుంది, అతి బాగుంటుంది ఉండడం కాంచి. ఇలా ఆదివారం అయ్యి, అమాస ఆదివారం బాగా పడినాయి.
మంగారమ్మ.
తీయండి బెరబెరా, ఎండ పడుతుందిలే, అమ్ముకురావద్దు. మళ్ళీ సేల్స్కి పోయేది ఎప్పుడు, అమ్ముకొచ్చేది ఎప్పుడు?
ఈరోజు జనాలకు పిండి పడుతుందిలే.
ఈరోజు ఎండ, ఈరోజు అమాస ఆదివారం రోజు ప్రతి ఒక్కరు తినాలని కోరుకుంటుంటే చేపలు, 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 చేపలు అని అడుగుతారు. ఎప్పుడు పోవాలా, ఎప్పుడు అమ్మకు రావాలా, నేను ఎప్పుడు చేయాలా? కానేరి, కానేరి. Hello, bye. అందరూ నా వీడియో చూడండి. మీకు నచ్చినట్టయితే నా వీడియో చూడండి. బాగా చూసి సప్లై చేసి,
సప్లై కాదు, సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్ చేసి, బాగా బెల్లు కొట్టి, బాగా దయచేసి మా పేదలను, మాకు తెలియనేటి వల్ల మీరు కానీ సహాయం అందియాల friends. Bye friends.
Okay friends, మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. మంచి వీడియోతో మీ ముందుంటామండి. Okay, bye.